ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు వాయిదా పడతాయి. మీ మాటల వల్ల అపార్థాలు, ఆలోచనలు కలిసి రాదు. అసౌకర్యాలు, ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. భాగ్యములో చంద్ర సంచారం వల్ల అశాంతికి గురవుతారు. తల్లితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం ఒకటి చేతికొచ్చి చేరేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. నిధయే సర్వ విద్యానాం బిసజే భవరోగినాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. 2026 జనవరి 4వ తారీఖు ఆదివారం నుండి 2026 జనవరి నెల 10వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వారఫలాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మిథునములో గురువు, సింహములో కేతువు, ధనస్సులో రవి, కుజ, బుధ, శుక్రులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, కర్కాటక, సింహ, కన్యా రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను కూడా ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. యథావిధిగా వ్యయములో శని సంచరించడం వల్ల, ఏలినాటి శని ప్రభావం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగే పరిస్థితి కనిపిస్తుంది. శ్రమ, శారీరకమైనటువంటి ఇబ్బందులు రావడానికి కూడా అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకుంది. లాభంలో రాహువు సంచరిస్తున్నాడు. చాలా విషయాలు ఈ వారంలో మీకు అనుకూలంగా ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విదేశీ వ్యవహారాలు కానీ నూతన ప్రయత్నాలు కానీ సానుకూలంగా ముందుకు సాగుతాయి. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల సృజన సహకారం బాగుంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని కార్యక్రమాలు ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగ్యములో రవి సంచారం వల్ల తండ్రి ఆశీస్సులు అందుకుంటారు. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలు పుష్కలంగా లభించడం వల్ల మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. తృతీయములో చంద్ర సంచారం ఉంది. జన సహకారం బాగుంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని జరుగుతాయి. సంతోషంగా ఈ వారంలో కాలం గడుపుతారు. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. భాగ్యములో బుధ సంచారం వల్ల కొంతమంది వ్యక్తుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఒక్క విషయంలో మీరు ముఖ్యంగా పోటీ పరీక్షల్లో కానీ లేకపోతే పోటీ సంబంధించినటువంటి విషయాల్లో కాస్త వెనకడుగు వేసేటువంటి పరిస్థితి, చిన్న చిన్న అసౌకర్యాలను ఎదుర్కోవాల్సిన వాతావరణం ఈ వారంలో కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆకుకూరలు కానీ, పెసరపప్పు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీరామరక్ష స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సోమవారిని అమ్మవారిని దర్శించుకుని తులసి ఆకుల మాలను సమర్పించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vrushabha రాశి వారు. ఈ Vrushabha రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. అష్టమంలో శుక్ర సంచారం వల్ల అనుకోకుండా ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను అందుకుంటారు. సృజన సహకారం వల్ల సంతోషకర వాతావరణాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితిని ఈ వారంలో మీరు అనుభవిస్తారు. అష్టమంలో బుధ సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆలోచనలు కలిసి వస్తాయి. ఆర్థికంగా బలపడతారు. వ్యాపార విస్తరణ, వ్యాపారాభివృద్ధి అనుకూలంగా ఉంది ఈ వారంలో. తృతీయంలో చంద్ర సంచారం ఉంది. జన సహకారం బాగుంది. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని జరుగుతాయి. తల్లి ఆశీస్సులు కూడా అందుకుంటారు. ద్వితీయంలో గురువు సంచరిస్తున్న వల్ల మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా అందుకునే పరిస్థితి ఈ వారంలో ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమములో కుజుడు సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలకు అవకాశం ఉంది. పనిభారము, శ్రమ అధికమవుతుంది. ఖర్చులు పెరిగిపోతాయి. భూవాహన సమస్యలు కూడా ఇబ్బందికరంగా మారుతున్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కందిపప్పు మంగళవారం రోజు కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఎక్కువ అవకాశాలు చేజిక్కించుకుని ఆర్థికంగా కూడా బలపడే పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ, వ్యాపార అభివృద్ధి, ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కూడా కొనుగోలు చేసి సంతోషిస్తారు. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు మరింతగా పెంచుకునేటువంటి పరిస్థితి ఈ వారంలో ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా సానుకూల ఫలితాలు అందుకుంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరించడం వల్ల జన సంబంధాలతో పాటు సంతోషకర వాతావరణం, తల్లి ఆశీస్సులు, మనసుకు నచ్చే సంఘటనలు ఈ వారంలో జరుగుతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. సప్తమంలో రవి సంచారం వల్ల కొంతమంది అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు వాయిదా పడతాయి. తండ్రి నుంచి రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ ఆదివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి స్నానమాచరించి సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు.
కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అష్టమములో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకు కనిపిస్తుంది ఈ వారంలో. షష్టమములో బుధ సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. జన సహకారం బాగుంటుంది. వ్యాపార విస్తరణ బాగుంది. ఆర్థికంగా అనుకూలంగా కూడా కనిపిస్తుంది. షష్టంలో కుజ సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. భూవాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మంచి లాభాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. షష్టంలో రవి సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి, తండ్రి నుంచి కూడా సహాయం అందుకుంటారు. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. షష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, కుటుంబంలో అసౌకర్యము, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. కాలం వ్యతిరేకంగా ఉంది. గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అనవసరమైనటువంటి వాదోపవాదాలకు మీరు వెళ్లకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనే మనస్సును లగ్నం చేసి మీ పనులు మీరు చేసుకుని ముందుకు వెళ్ళడం వల్ల ప్రశాంత వాతావరణాన్ని మీరు అందుకోగలుగుతారు. పంచమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం బాగుంటుంది. ఆత్మీయులతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. లాభంలో గురువు సంచరిస్తున్నాడు. చాలా విషయాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా విద్యా సంబంధమైనటువంటి విషయాలు కానీ, మీ ఆలోచనలు కానీ, సంతానం విషయంలో కానీ శుభవార్తలు అందుకుంటారు. అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని కూడా చేజిక్కించుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. లాభంలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చే సంఘటన కూడా జరుగుతుంది. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. ఈ రాశి వారికి ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. పంచమలో బుధ సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, ఆలోచనలు కలిసి రాదు. అసౌకర్యాలు, ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. అష్టమంలో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో వెనకడుగు వేయడం, జీవిత భాగస్వామి విషయంలో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనివారం రోజున వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు అందించండి. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం ప్రతినిత్యం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. చతుర్థములో కుజుడు సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి అశాంతి, కలహాలకు, ఖర్చులకు అవకాశం కనిపిస్తుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీదే అని గమనించండి. లాభంలో చంద్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలని సజావుగా ముందుకు సాగుతాయి. సంతోషంగా, ఆనందంగా లాభాలను అందుకుంటారు. షష్టంలో రాహు సంచరిస్తున్నాడు. ధైర్యంగా చేసే కార్యక్రమాలు కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభించి విజయాన్ని అందుకుంటారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ముఖ్యంగా వివాహాది శుభ కార్యక్రమాలు కానీ సంతోషకరంగా వాటిని ప్రారంభించి విజయం సాధించే విధంగా ముందుకు వెళ్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. చతుర్థంలో బుధ సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి వ్యాపారము అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. ఈ రాశి వారికి వారంలో సోమ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. నిరాశ, నిస్పృహలు వెంటాడుతాయి. ఒక్క విషయంలో అశాంతికి గురవుతారు. కొన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా ఆటంకాలు ఎదుర్కొంటారు. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. రావాల్సిన ఒక పెద్ద మొత్తంలో ఆదాయం చేతికందే పరిస్థితి కనిపిస్తుంది. లాభములో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో నిరాడంబరంగానే మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. భాగ్యములో గురువు సంచరించడం వల్ల పెద్దల సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. తృతీయములో కుజ సంచారం వల్ల జన సహకారంతో పాటు భూవాహన లాభాలు అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు, జీవిత భాగస్వామి విషయంలో కూడా సంతోషకర వాతావరణం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. తృతీయములో రవి సంచారం వల్ల పెద్దల సహకారం బాగుంటుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయం అందుకుంటారు. ప్రభుత్వం నుంచి, తండ్రి నుంచి కూడా ఆదాయం అందుకునే పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. భాగ్యములో చంద్ర సంచారం వల్ల అశాంతికి గురవుతారు. తల్లితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. నిరాశకు గురయ్యేటువంటి సంఘటన ఒకటి కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం కానీ పాలు కానీ సోమవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోండి. అలాగే కన్నతల్లి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vruschika Rasi వారు. Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. పంచమంలో శని సంచారం ఉంది కనుక ఆలోచనలు కొన్ని కలిసి రాదు. అలాగే సంతానం విషయంలో కూడా మనస్పర్ధలకు అవకాశం కనిపిస్తుంది. ఈ విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. దశమంలో కేతువు సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీరు నీతిగా, నిజాయితీగా పనిచేస్తారు.
మీ ప్రతిభకు, మీ శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారుల అండదండలతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. సంతోషంగా ఆనందంగా ఉంటారు. రావాల్సిన ఆదాయం కూడా చేతికి అందేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. గౌరవ మర్యాదలు కూడా అందుకుంటారు. ద్వితీయంలో బుధ సంచారం వల్ల వ్యాపార విస్తరణ, వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి, స్థిరాస్తుల నుంచి లాభాలు, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి వారంలో బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో గురువు సంచరిస్తున్నాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మీ మాటల వల్ల అపార్థాలు, ఆత్మీయులతో మనస్పర్ధలు, విద్యారంగంలో ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేసి వారి ఆశీస్సులు అందుకోండి. స్తోత్ర పారాయణ విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి ప్రతినిత్యం. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vruschika Rasi వారు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. అష్టమంలో చంద్రుడు సంచరిస్తున్నారు. అశాంతికి గురయ్యేటువంటి సంఘటన లేక నిరాశను కలిగించే సంఘటన ఒకటి ఈ వారంలో జరగడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకుంది. జన్మరాశిలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ, వ్యాపారాభివృద్ధి, ఆర్థికంగా బలపడతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో కలిసి గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. మంచి లాభాలను ఆర్జిస్తారు. సంతోషంగా ఉంటారు. తృతీయంలో రాహు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన కార్యక్రమాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ ఈ వారంలో అనుకూలంగా కనిపిస్తుంది. సప్తంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. జీవిత భాగస్వామి సహకారం కూడా సంతోషాన్ని కలుగజేస్తుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, బుధ, గురువు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. జన్మరాశిలో రవి సంచారం వల్ల బదిలీలు కానీ, స్థానచలనాలు కానీ, కష్టంతో కూడిన ప్రయాణాలు కానీ, అధికారులతో అభిప్రాయ భేదాలకు కానీ అవకాశం ఉంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Dhanussu Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. అలాగే తండ్రి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకోవడం వల్ల కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. కాలం వ్యతిరేకంగా ఉంది. గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. మౌనం వహించండి. రాబోయేటువంటి మంచి రోజుల కోసం నిరీక్షణ చేయండి. మీ కష్టాన్ని నమ్ముకోండి. మీ ప్రయత్నం నిరంతరాయంగా ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేయండి. తృతీయంలో శని సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. సప్తమంలో చంద్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. జీవిత భాగస్వామి విషయంలో కూడా సంతోషకర వాతావరణాన్ని అందుకుంటారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. అశాంతి, నిరాశ మీ వెంటబడుతుంది. ద్వితీయములో రాహు సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి. అనవసరంగా ఖర్చులు పెరిగే సూచన కూడా కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Makara Rasi వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. రావాల్సిన ఆదాయం ఒకటి చేతికొచ్చి చేరేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వివాహాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అందుకుంటారు. లాభములో కుజ సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. వ్యవసాయ రంగంలో లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొని మనసుకు నచ్చే విధంగా సంతోషంగా ఉంటారు. పంచంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా లాభాలు అందుకుంటారు. ఈ రాశి వారికి సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయంలో శని సంచారం వల్ల ఏలినాటి శని ప్రభావం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, శ్రమ అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. పనివారి సహకార లోపం కూడా ఇబ్బందిగా మారుతుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kumbha Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. వ్యయములో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల నష్టాలు వచ్చే పరిస్థితి ఉంది. మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ విషయంలో కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దశమంలో బుధ సంచారం వల్ల వ్యాపార విస్తరణ జరుగుతుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. దశమంలో కుజ సంచారం వల్ల లాభసాటి ప్రయాణాలు చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అవకాశాలను అందుకుంటారు. దశమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. పోటీ పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ మంచి ఫలితాలు అందుకుంటారు. ఆనందంగా కాలం గడుపుతారు. షష్టంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మంచి అభివృద్ధిని కూడా అందుకుంటారు. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దశమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, కుటుంబంలో అశాంతికి గురయ్యేటువంటి కొన్ని సంఘటనలు జరగడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రోజు మహాలక్ష్మి దేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలను చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.